హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీనివాస్. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తే కనుక నేను జర్మనీలో ఉంటానండి. ఇండియాలో సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను, జర్మనీలో మాస్టర్స్ చేశాను, ఇప్పుడు ఫుల్ టైమ్ జాబ్ చేస్తున్నాను. అలాగే జర్మనీలో నేను పర్మనెంట్ రెసిడెంట్ని. సో ఈరోజు మీరు యాజ్ ఏ ఫ్రెషర్గా జర్మనీలో కెరియర్ స్టార్ట్ చేస్తే ఎలా మనం ఫుల్ టైమ్ జాబ్ తెచ్చుకోవాలి, ఎలాంటి స్ట్రాటజీ ఉండాలి, నేను ఈరోజు ఒక స్ట్రాటజీ షేర్ చేస్తాను. ఇది కనుక మీరు ఇంప్లిమెంట్ చేయగలిగితే 90% ఛాన్స్ ఉంటుంది మీరు ఫుల్ టైమ్ జాబ్ తెచ్చుకోవడానికి. మనకి కపుల్ ఆఫ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు జాబ్ తెచ్చుకోవడం అంత కష్టమేం కాదు. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఆ ఇండస్ట్రీ గురించి తెలుసుంటుంది, ఒక బేసిక్ ఐడియా ఉంటుంది. మనం ఏదైనా జాబ్ అప్లై చేస్తున్నప్పుడు ఎటువంటి స్కిల్స్ కావాలి, ఇండస్ట్రీ ఎలా వర్క్ చేస్తుంది. అందుకనే మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు జాబ్ తెచ్చుకోవడం అనేది ఈజీ. అలాగే ఎంప్లాయర్స్ కూడా మనకి కొంచెం ఫేవర్గానే ఉంటారు. కానీ యాజ్ ఏ ఫ్రెషర్గా కెరీర్ స్టార్ట్ చేయడం అనేది చాలా కష్టం, ఎస్పెషల్లీ జర్మన్ లాంటి కంట్రీస్లో. సో ఈరోజు నేను చెప్పే ఈ స్ట్రాటజీని మీరు కనుక ఇంప్లిమెంట్ చేయగలిగితే మీరు కన్ఫర్మ్గా ఫుల్ టైమ్ జాబ్ని జర్మనీలో సెక్యూర్ చేసుకోవచ్చు. ఏంటి ఆ స్ట్రాటజీ? ఫస్ట్ మీరు జర్మన్ లాంగ్వేజ్ అంటే మీరు B2 C1 language వరకు ఫోకస్ చేయవసరం లేదు. మీ యాజ్ ఏ ఫ్రెషర్గా జర్మనీ వచ్చినప్పుడు మీరు ఏదో ఇంగ్లీష్ స్టార్ట్ ప్రోగ్రామ్ చేయడానికి వస్తారు కదా, ప్రతి యూనివర్సిటీ కూడా మీకు జర్మన్ లాంగ్వేజ్ అనేది ఆఫర్ చేస్తుంది. సో ఆ German language during the semester అలాగే సెమిస్టర్ బ్రేక్లో కూడా ఆఫర్ చేస్తుంది. అలాగే మీకు ఫస్ట్ సెమిస్టర్ అలా సెకండ్ సెమిస్టర్ అయ్యేలోపు మీరు A2 complete చేయొచ్చు. ఎలా A2 complete చేస్తారంటే A1 1 first సెమిస్టర్లోను, అలాగే A1+2 అనేది ఇంటెన్సివ్ కోర్సు బ్రేక్లో, వింటర్ బ్రేక్లో కానీ సమ్మర్ బ్రేక్లో కానీ ఆఫర్ చేస్తే, మళ్ళీ A2 second semester అయ్యేలోపు మీకు అగైన్ A2 + 2 semester బ్రేక్లో 2 సెమిస్టర్స్ అయ్యేలోపు A2 రేంజ్లో మీరు ఉంటారు. ప్లస్ ఈ ఫస్ట్ సెమిస్టర్ సెకండ్ సెమిస్టర్ మీ వచ్చే గ్రేడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు వచ్చినప్పుడు పార్ట్ టైం జాబ్ మీద ఫోకస్ చేయకుండా ఫస్ట్ సెమిస్టర్లో అలాగే సెకండ్ సెమిస్టర్లో మంచి గ్రేడ్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అంటే మంచి గ్రేడ్స్ అంటే ఏంటి? మీకు కనుక బిలో 1.6 తెచ్చుకుంటే మీకు వర్కింగ్ స్టూడెంట్ జాబ్ తెచ్చుకోవడానికి ప్రాబబిలిటీని ఇంక్రీజ్ చేస్తుంది. వర్కింగ్ స్టూడెంట్గా వర్క్ చేయాలన్నా లేదన్నా లేదా కంపెనీలో పార్ట్ టైం జాబ్ చేయాలన్నా ఈ ఫస్ట్ సెమిస్టర్ అలాగే సెకండ్ సెమిస్టర్లో వచ్చే గ్రేడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు అప్లై చేసినప్పుడు మీరు మీ యూనివర్సిటీ మెట్రికులేషన్ అంటే మీ యూనివర్సిటీలో రిజిస్టర్ అయిన సర్టిఫికేట్తో పాటు ఫస్ట్ సెమిస్టర్ లేదా సెకండ్ సెమిస్టర్ గ్రేడ్స్ అడుగుతారు ప్రతి కంపెనీ కూడా. ఆ గ్రేడ్స్ని బట్టి మిమ్మల్ని అసెస్ చేస్తారు. యాజ్ ఎ వర్కింగ్ స్టూడెంట్గా మీ దగ్గర నుంచి పెద్ద టెక్నికల్ నాలెడ్జ్ ఏమి ఎక్స్పెక్ట్ చేయరు. కానీ యాజ్ ఏ స్టూడెంట్గా మీరు ఎలా పర్ఫామ్ చేస్తున్నారు అనేది డిఫైన్ చేసేది గ్రేడ్స్. కాబట్టి ఈ ఫస్ట్ సెమిస్టర్ అలాగే సెకండ్ సెమిస్టర్లో గ్రేడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు జర్మనీ వచ్చినప్పుడు గ్రేడ్స్ మీద ఫస్ట్ మీకు బ్యాచిలర్స్ ఏ గ్రేడ్స్ ఉన్నా నో మ్యాటర్, ఫస్ట్ సెమిస్టర్ అలాగే సెకండ్ సెమిస్టర్లో వచ్చే గ్రేడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
సో ఈ టైంలో మీరు స్టడీస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి మంచి గ్రేడ్స్ వచ్చినప్పుడు సెకండ్ సెమిస్టర్ ఎండ్ అవుతున్న 2 మంత్స్ బిఫోర్ నుంచి మీ వర్కింగ్ స్టూడెంట్ జాబ్స్ అప్లై చేయడం స్టార్ట్ చేయండి. జనరల్గా వర్కింగ్ స్టూడెంట్ జాబ్ రావాలి అంటే కంపెనీ ఎవరైతే లాంగర్ డ్యూరేషన్ యూనివర్సిటీతో ఉంటారో వాళ్ళకి వర్కింగ్ స్టూడెంట్ జాబ్ ఆఫర్ అవ్వడానికి ట్రై చేస్తారు. 6 months to 1 year ఎవరైతే యూనివర్సిటీ స్టడీస్లో ఉంటారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మీరు వర్కింగ్ స్టూడెంట్ ప్రిఫర్ చేసినప్పుడు try to take semester gap. మనకి 2 సెమిస్టర్స్ అయిపోయింది కదా, ఒక సెమిస్టర్ గ్యాప్ పెట్టుకోండి యాజ్ ఎ వర్కింగ్ స్టూడెంట్గా వర్క్ చేయడానికి. మీకు యూనివర్సిటీ ఎలో చేస్తుంది. ఈ 6 మంత్స్లో మీరు గెయిన్ చేసే ఎక్స్పీరియన్స్ అనేది మీకు ఆఫ్టర్ మాస్టర్స్ చాలా హెల్ప్ అవుతుంది. పార్ట్ టైమ్ జాబ్ చేస్తుంటే కనుక third semester onwards part time job మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఇలా చేస్తే మీ ఫోకస్ మెయిన్ హోటల్లో పనిచేయడానికి కాదు, లేదా నాన్ టెక్నికల్ జాబ్ చేయడానికి కాదు. మీరు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏదో జాబ్ చేయాలి, లోన్ తీసుకుని వస్తాము, వచ్చేసి సరే లోన్ ఏదో తీర్చేద్దాము, లేకపోతే ఎంతో కొంత మనీని ఇంటికి పంపిద్దాము అనే షార్ట్ టర్మ్ బెనిఫిట్ కోసం మీరు చూడొద్దు. ఫస్ట్ వచ్చింది మీరు చదువుకోవడానికి కాబట్టి ఈ 2 సెమిస్టర్లో ఫోకస్ చేసి 1 వర్కింగ్ జాబ్ దీన్ని మీరు ఎలా లెవరేజ్ చేసుకోవాలంటే ఫస్ట్ సెమిస్టర్ గ్రేడ్స్, అలాగే మీ జర్మన్ లాంగ్వేజ్ స్కిల్స్, ఈ రెండింటిని కనుక మీద ఫోకస్ చేసి పార్ట్ టైం జాబ్ మీద లెస్ ఫోకస్ చేసి వన్ స్టూడెంట్ జాబ్ని తెచ్చుకుంటే ఎలా తెచ్చుకోవాలి? ఈ స్టూడెంట్ జాబ్ కూడా క్లైన్ అన్సైక్ అని ఉంటుంది కదా, మనకి లోకల్ వెబ్సైట్ ఉంటుంది క్లైన్ అన్సైక్. ఇక్కడ చాలా పార్ట్ టైం జాబ్స్ ఉంటాయి. ఇవి చాలా లోకల్ జాబ్స్ ఉంటాయి అన్నమాట. మీరు లింక్డ్ఇన్, Indeed.de ఇలాంటి వాటిలో కూడా మీరు ట్రై చేయొచ్చు. కానీ మీకు యూనివర్సిటీ దగ్గరలో ఏదైనా జాబ్ తెచ్చుకోవాలి అంటే మీకు బెస్ట్ ఆప్షన్ క్లైన్ అన్సైక్. ఇందుట్లో మీరు ఏదైతే జాబ్ అప్లై చేస్తాం అనుకుంటున్నారో ఆ జాబ్ రోల్ ట్రై చేయండి. అంటే చాలా స్మాల్ అంటే స్టార్టప్స్, లోకల్ కంపెనీస్ చాలా ఈ రీజన్లో ఉంటాయి. మీరు ఏదైతే యూనివర్సిటీ చదువుతున్నారో ఆ రీజన్లో స్టార్టప్ కంపెనీస్, స్మాల్ కంపెనీస్ ఉంటాయి. వీళ్ళు ఇందుట్లోనే అడ్వర్టైజ్ చేస్తూ ఉంటారు. సో ఇందుట్లో మీరు జాబ్ తెచ్చుకోవడం కూడా ఈజీ, ఎందుకంటే మీరు ఆ యూనివర్సిటీ దగ్గరలో ఉంటారు కాబట్టి మీ కోర్స్ కంటిన్యూ చేస్తూ కూడా as a part time job చేయొచ్చు, లేదా ఒక సెమిస్టర్ బ్రేక్ తీసుకొని యాజ్ ఏ వర్కింగ్ స్టూడెంట్గా కూడా వర్క్ చేయొచ్చు. మనకి డిగ్రీ కన్నా కూడా యూజ్ అయ్యేది ఎక్స్పీరియన్స్. అది ఎలాగైనా మీరు ఫ్రీగా ట్రై చేయడానికైనా రెడీగా ఉండండి. వాలంటరీగా ఓ 3 మంత్స్ 4 మంత్స్ ఫ్రీగా ట్రై చేయడానికైనా ట్రై చేయండి. మీకు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఇండస్ట్రీ. అసలు ఇండస్ట్రీ ఎలా వర్క్ చేస్తుంది అని కనుక మీకు ఒక బేసిక్ సెన్స్ వస్తే జాబ్ తెచ్చుకోవటం that easy. So as a ఫ్రెష్గా మీరు జాబ్ తెచ్చుకోవాలంటే ఫస్ట్ 1 or 2 semesters అనేవి చాలా ఇంపార్టెంట్.
ఈ 2 సెమిస్టర్స్ స్టడీస్ మీద ఫోకస్ చేసి మంచి గ్రేడ్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఈ 2 సెమిస్టర్స్లో పార్ట్ టైమ్ జాబ్ మీద ఫోకస్ చేయకుండా లాంగ్వేజ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ప్లస్ మీరు పార్ట్ టైమ్ జాబ్ ట్రై చేస్తున్నప్పుడు లేదా వర్కింగ్ స్టూడెంట్ జాబ్స్ ట్రై చేస్తున్నప్పుడు మీ కోర్ ఏరియాలో జాబ్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అవసరమైతే ఫ్రీగా వాలంటీర్గా వర్క్ చేయండి 3 to 4 months మీ సబ్జెక్ట్లో, అంటే మీ కోర్ ఏరియాలో ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవడానికి. పే స్కేల్ మీద ఫోకస్ చేయొద్దు. ఆపర్చునిటీ రావటమే గ్రేట్ అనుకోండి. నెగోషియేట్ చేయొద్దు. వచ్చిన జాబ్ని వాడుకోండి. ఎనీ టెక్నికల్ జాబ్ వచ్చిందంటే దాన్ని వదులుకోవద్దు. మీకు 1-2 సెమిస్టర్స్ బ్రేక్ అనేది ప్రాబ్లం కాదు, హ్యాపీగా తీసుకోవచ్చు. సెమిస్టర్ బ్రేక్ తీసుకుని ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకోండి. ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుని మీకు వర్కౌట్ అయితే అదే కంపెనీలో జాబ్ చేయండి, లేకపోతే వేరే కంపెనీలో చేయండి. మీరు కనుక ఈ స్ట్రాటజీని ఫాలో అయితే మీకు కన్ఫామ్గా యాజ్ ఏ ఫ్రెషర్గా జాబ్ వస్తుంది. I wish you all the best. Auf Wiedersehen. Tschüss.